ఆరు వందలు ఏడు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి షార్పులు కూడా. ఏది ఏమైనా ఏమనుకున్నా మార్కెట్లో కొద్దిగా మార్కెట్ పెరిగింది కాబట్టి రైతులు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని తీసుకోండి. నేనైతే అమ్ముకోమని వద్దని చెప్పను, కానీ మొన్నటిదాకా మార్కెట్ లేదు, కొద్దిగా మార్కెట్ మూవ్మెంట్ వచ్చింది కాబట్టి ఆలోచించి రైతు సోదరులు మీరు నిర్ణయం తీసుకోవడం మీ మీద ఆధారపడి అయితే ఉంది. తర్వాత టూ సెవెంటీ త్రీ కూడా క్వాలిటీ ఉంటే పదమూడు వేల ఎనిమిది వందల కాంచి పద్నాలుగు వేలు దాకా అడుగుతున్నారండి. ఎక్కువగా అయితే పదమూడు నుంచి పదమూడు వేల ఎనిమిది వందలు జరుగుతున్నాయి డీలక్స్లో. సూపర్ అయితే చెప్పేది ఏముంది గుంటూరు మార్కెట్ సంగతి, రెండు మూడు వందలు పెచ్చు రేట్లు ఒక్కొక్క లాట్కి అవసరమైతే పెట్టాల్సి కూడా వస్తుంది. ఎందుకంటే మార్కెట్ గుర్తుపెట్టుకొని మనం మార్కెట్ జరుగుతున్న విధానం పరిస్థితులను బట్టి రెండు మూడు వందలు కూడా పెచ్చు రేట్లు పడే అవకాశం ఉంటుంది ఏ రకానికైనా కానీ. అది నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగ రకాలు కావచ్చు, ఏదే. ఇంకా మనకి ఎల్లో మిర్చి కూడా ఇరవై నాలుగు వేలు పైన జరుగుతుంది. ఇంకా క్లాసిక్ మంచి.